హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను రొయ్యల బిర్యానీ చేయబోతున్నాను. దానికి రొయ్యలు పేగది తీసి క్లీన్ చేసేసి దగ్గరికి పసుపు ఉప్పు వేసి ఆయించేయండి నీళ్ళు ఇంకిపోయేదాకా. తర్వాత 5-6 స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 జీడిపప్పు పలుకులు, 5-6 ఎండుమిరపకాయలు, గసగసాలు నానబెట్టుకొని ఒక ప్యాకెట్ వేసుకోండి, ఒక 10 రూపీస్ ప్యాకెట్. దాంట్లో ఒక 4 టమాటాలు, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక 3-4 ఎల్లుల్లిపాయలు, పెద్ద సైజు అల్లం ముక్క, 2 ఆనియన్స్ గ్రైండ్ చేసుకుని అది కూడా పక్కన పెట్టుకోండి. నేను 2 కేజీలు బిర్యానీ చేయబోతున్నాను, అందుకని అంతంత క్వాంటిటీ చెప్తున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ తపాలు పెట్టుకొని పావు కేజీ పైనే మనకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసుకొని మసాలా సామాన్లు అంటే లవంగాలు ఇవన్నీ వేసి తర్వాత బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి. తర్వాత చిన్న ఉల్లిపాయలు, ఒక 10 ఎన్నో పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అవి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత అవి కూడా యాడ్ చేసి అది కూడా ఫ్రై చేసిన తర్వాత మనం ఆయించి దగ్గర పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి. మామూలుగా అయితే టైగర్ ప్రాన్స్ అది అయితే ఒకసారి లైట్గా రోస్ట్ చేసుకుంటే ఆయిల్లో మంచిది, బాగుంటుంది టేస్టు. ఇది చిన్న రొయ్యలు అవ్వడం వల్ల పీస్ అయిపోతున్నాయండి, అందుకని నేను ఇంకా ఆయించేసి ఇప్పుడు ఇందులోనే నేను అవి వేసి ఫ్రై చేయబోతున్నాను.
అయితే చిన్న రొయ్యలు లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, లేదంటే అడుగు పట్టేసి పీస్ పీస్ అయిపోతుంది. అందుకని చూసి జాగ్రత్తగా
లైట్గా వేపితే సరిపోతుందండి. తర్వాత 4 టమాటాలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టానని చెప్పాను కదా, అది కూడా పెద్ద సైజు టమాటాస్ అండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు పేస్ట్ చేసుకుంటేనే ఫ్రెష్గా టేస్ట్ కూడా బాగుంటుందండి. నిల్వ ఉంచింది మనం ఫ్రెష్గా చేసుకున్నంత టేస్ట్ రాదు, అందుకని ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఈరోజు నేను ఒక పొడుపు కథ అడగబోతున్నాను. నీళ్ళలో మునగదు, నిప్పులో కాలదు, ఎంత కొట్టినా చావదు, ఏమిటది? ఆలోచించి ఆన్సర్ కామెంట్లో చెప్పండి. అయితే మీకు రిక్వెస్ట్ అండి, ఎవరు చూస్తున్నారు కానీ వీడియోస్ షార్ట్స్ ఎవరు కొంచెం లైక్ చేయట్లేదు. నేను ఇప్పటికి 20 వీడియోస్ షార్ట్స్ కలిపి 20 వీడియోస్ చేశానండి. అయితే ప్లీజ్ అండి, కొంచెం కామెంట్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా నేను వీడియోలో కానీ రీల్స్లో కానీ చేస్తే కామెంట్ రూపంలో మీరు సలహా ఇవ్వండి, నేను అది ఫాలో అవుతాను. అయితే ఈ రొయ్యలు చూసారు కదండి, నూనె తేలుతుంది కదా, లైట్గా ఫ్రై అయిపోయింది కదా. మనం ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఒక పావంతు స్పూను పసుపు వేసేయాలి. తర్వాత మనకి 2 స్పూన్స్ కారం అయితే నేను యాడ్ చేశానండి. మీకు ఇంకా కారం స్పైసీగా కొంచెం ఘాటుగా కావాలంటే 3-4 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేను చేసేది 2 కేజీస్ బిర్యానీ కదా, ఎక్కువ క్వాంటిటీ కదా. మీరు చేసిన దాన్ని బట్టి తగ్గట్టు వేసుకోండి, మీరు తిన్న టేస్ట్ బట్టి.
దాన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం వేపాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఏదో అటు ఇటుగా వేపేస్తే అది టేస్ట్ మనం వేపిన దాన్ని బట్టే ఉంటుందండి. అది బాగా వేగితేనే దాని టేస్ట్ వస్తుంది. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్టు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేయాలండి. ఇంకా నూనె తేలేదాకా వేపాలండి. బాగా వేగిన తర్వాత మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది 2023లోనండి. అప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ షూట్ చేయలేకపోయాను, వీడియోస్ తీయలేదు. ఇప్పుడే 10-15 డేస్ నుంచి నేను వీడియోస్ స్టార్ట్ చేశానండి. కొంచెం కామెంట్లో బాగుందా లేదా కొంచెం ఎంకరేజ్ చేస్తేనే కదండి నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చూస్తున్నారు కదండి ఎంతసేపు నేను వేపుతున్నానో. ఆయిల్ తేలేదాకా, మీకు ఆయిల్ సరిపోతే మధ్యలో యాడ్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. తర్వాత ఇది బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందాక చెప్పాను కదండి, కారం కూడా యాడ్ చేసేయాలండి. మీరు తిన్న దాన్ని బట్టి ఎంత కారం కావాలో చూసి వేసుకోవచ్చు. తర్వాత నూనె తేలేదాకా మనం వేపాలండి. తర్వాత మనం టమాటోసు, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, జీడిపప్పు, గసగసాలు, ఎండుమిరపకాయలు బాగా కొంచెంసేపు నానబెట్టి బాగా పేస్ట్ అయ్యేదాకా గ్రైండ్ చేసేయండి. తీసి ఇది కూడా బాగా వేగిన తర్వాత ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. దాన్ని కూడా ఎక్కువసేపు వేపాలండి. సాల్ట్ వేసేసి నూనె తేలేదాకా ఒక పావు గంట పైన వరకు బాగా వేపేయండి. తర్వాత మనం 2 కేజీస్ బియ్యం తీసుకున్నాం కదండి, దాన్ని కూడా కడిగేసి ఒక పావు గంట ముందు అరగంట ముందు కడిగేసి వడకట్టేసి ఉంచేసానండి. నీళ్ళు లేకుండా వడగట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంటే నీరంతా పోతుంది. తర్వాత ఇందులో యాడ్ చేసుకొని ఇందులో గ్రేవీ రైస్కి పట్టేదాకా ఒక 15 మినిట్స్ దీన్ని బాగా కలపాలండి, బాగా వేపాలి. తర్వాత నేను 2 కేజీస్ బియ్యం కదండి తీసుకున్నాను రైస్, అది నేను కొలుచుకున్న గ్లాస్తో నాకు ఒక 10 గ్లాసెస్ అయితే రైస్ వచ్చిందండి. దానికి డబుల్ అనమాట, 10కి 20 వేయాలి గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇది నేను బిర్యానీ రైస్ తీసుకున్నానండి. అదే బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నరే తీసుకోవాలి. అయితే ఇది బాగా వేగిన తర్వాత మనం గరం మసాలా పౌడరు కొంచెం ఒక స్పూనున్నర వేసి బాగా కలిపిన తర్వాత మనం కొంచెం వాటర్ పక్కన తీసి పెట్టుకోవాలండి. ఫస్టే 20 గ్లాసులు వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని అది కూడా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసి మనకి కొత్తిమీర కానీ పుదీనా కానీ యాడ్ చేసుకోండి పైన. మా పాప కొంచెం కొత్తిమీర తిందండి, తక్కువ తింటుంది, అందుకని నేను తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోండి. తర్వాత చూసి సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని, దాంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో తెలియాలి అంటే అది ఆ వాటర్ కొంచెం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పుగా ఉండాలండి. అప్పుడు అది సరిపోయినట్లు లెక్క అనమాట. దాని మీద మూత పెట్టేసి ఏదైనా బరువైన రాయి కానీ ఏమైనా పెట్టండి. తర్వాత 5 మినిట్స్కు 10 మినిట్స్కి ఒకసారి బాగా కలపండి. చూసారు కదా, బాగా మరిగిపోయింది. ఇప్పుడు హైలో ఉంచిన దాన్ని సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టేసి 5 మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండాలని, కింద మీద కలపాలండి ఖచ్చితంగా, లేదంటే ఒక సైడ్ ఉడికి ఒక సైడ్ ఉడకనట్టు ఉంటుంది. ఒక 20 మినిట్స్కి బిర్యానీ రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆపేసిన తర్వాత 10 మినిట్స్ వదిలేయండి.